ఆ సైడ్ వాళ్ళకి అందరికి డౌన్ ఇల్లులు, మళ్ళీ ఆ పక్క అంతా నీళ్ళు వచ్చారు. ఇదిగోండి ఒకసారి వస్తా ఉంది సైడ్.
ఇప్పుడు మాకు నీళ్ళు పోయేదానికి
ఇల్లు ఈ పక్కన ఎక్కడ పోయి చూడు, ఈ పడితే చూడు.
నా పేరు చంద్రయ్య. మా ఎన్వి కండ్రిక గ్రామంలో ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి మాగాణిలోంచి వస్తున్న వాటర్ ప్రతిసారి ప్రాబ్లం అయిపోతుంది. వాళ్ళు చెప్తున్నా కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు మమ్మల్ని అందరినీ ఈ విధంగాను. మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నారు, ఈ కాలనీ వాగులో కట్టుకున్నారా, ఈ విధంగా నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నారు. సర్పంచులు చెప్తున్నా కూడా సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. ఇది గ్రామంలో ఉన్న ఇది మేము పడుతున్నటువంటి ప్రతి ఒక్క బాధ. ఈ వాటర్ అంతా నిలబడిన దానివల్ల వచ్చేటువంటి జబ్బులు చాలా విపరీతంగా ఉన్నాయి. ప్రస్తుతం శ్రీవల్లి అనే అమ్మాయి కూడా చాలా హాస్పిటల్ ఈ విధంగా బాధపడుతుంది. అది వాటర్ ఇప్పుడు ఇంతే కనీసం పోయేదానికి కూడా ఛాన్స్ లేదు. మాకు డ్రైనేజ్ కూడా కొంచెం అవకాశం ఇస్తే కట్టించేదానికి చూడండి సార్. మాకు ఇది కొంచెం చేయాలని అధికారులను కోరుకుంటున్నాము.
మాది 1 వీక్ కంట్రీగా. నా పేరు రత్నమ్మ. మా ఊరు సమస్య ఇదే సార్, వాటర్ ప్రాబ్లం. ఏదైనా మాట్లాడాలంటే ఇక అన్ని రాజకీయ పరంగా చూస్తారు. మాకైతే ఇది వాటర్ ఏది సమస్య అని అంటే మీరు మాగాని కింద ఎందుకు కట్టుకుంటున్నారు అంటున్నారే కానీ ఇలా ఇబ్బంది పరంగా అయిపోతున్నారే లేబరు అని ఊరు సర్పంచ్లు పట్టించుకోరు. గ్రామంలో ఇంకెవరైనా ఏదైనా మాట్లాడితే ఆమె ఇట్ట మాట్లాడింది, వాళ్ళు కొవ్వెక్కింది, ఎదురు తిరిగి మాట్లాడుతున్నది అని అంటున్నారు. కానీ ఇళ్ళల్లో నీళ్ళు నిలబెట్టుకోవాలని ఎవరికి ఇష్టం ఉండదు కదా. ఇలా నీళ్ళు నిలబడిపోయి ఆ వాటర్ ఎట్ట పోవడానికి అవకాశం లేదు. తీయేసుకోవడానికి ఎత్తి పోసుకోవడానికి ఒక బకెట్ ఆరు బకెట్ అయితే తీయేసుకుంటాము. ఇలా ఫుల్గా అయిపోయాయి, ఇక మురిగిపోయి అక్కడే ఇక్కడ దోమలు ఇవన్నీ ఇక్కడ అక్కడ విపరీతంగా గుడ్లు పెట్టేయటం, ఇంకా నా నుంచి వాటర్ ప్రాబ్లం వల్ల దోమలు కుట్టి ప్రతి ఒక్కరు చిన్ని పిల్లల కానించి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి జ్వరాలు, ఇసుప జ్వరాలు. ఇప్పుడు సపోజ్ చెప్తాను, నాకు కూడా జలుబు జ్వరం నాకు ఉన్నది. ప్రతి ఒక్కరికి జలుబులు జ్వరాలు ఉన్నాయి. అదేమన్నా మాట్లాడితే ఈ ఇళ్లలో వాళ్ళు క్లీన్గా ఉండరు, శుభ్రంగా ఉండరు అని ఆశా వర్కర్లు కూడా మాట్లాడుతారు. వాళ్ళు చూస్తే కదా అసలు ఊరి పరిస్థితి ఎలా ఉన్నదని. ఇక్కడికి వచ్చి క్లీన్ చేసి ఎట్లా ఉండాలమ్మా, ప్రతి వారం వచ్చి ప్రతి ఇంటికి వచ్చి చెక్ చేసుకుని వాటర్ ప్రాబ్లం, తొట్లు నీట్గా పెట్టుకున్నారు, మరుగుదొడ్లు ఎలా ఉంచుకున్నారని ఆశా వర్కర్లు కానీ ఊరు సర్పంచ్లు కానీ ఇల్లు ఇల్లు వచ్చి చెక్ చేయాలి. మరి అది ఎవరు లేదు, చూసేది లేదు, ఏం లేదు. ఎప్పుడో ఒకసారి ఎవరన్నా అధికారులు వచ్చి వాళ్ళని ఒత్తిడి చేసినప్పుడు మా ఇళ్ళ మీదకి వచ్చేస్తారు. అప్పుడు మేము వచ్చి మేము క్లీన్ చేసుకోవాలంటే మాకు ఇల్లు అంత ఈ వాటర్ పోవడానికి ఈడు లేదు, ఈ డ్రైనేజ్ కాలువలు లేవు, సైడ్ కాలువ ఇదిగో ఈ రోడ్లు పోసారా కానీ ఈ రోడ్లు పోసిన వల్ల ఇంకొంత సమస్య పెరిగింది. నీళ్ళు పోవడానికి అవకాశం లేదు. ఎవరింట్లో లేని వాటర్ వాళ్ళ ఇంట్లో నిలిచిపోతున్నాయి. వర్షం నీళ్ళు అయితే లేదు. కానీ మెయిన్ ఏంటంటే ఇదే కైలు మాగాని.
ఎవరిదమ్మా మాగానేది?
అది ఊళ్ళో జగ్గారావు అని రెడ్డి గారిది సార్ అది.
పెంచల్ రెడ్డి.
వాళ్ళది అది. వాళ్ళు మాట్లాడితే మీరు ఎవరు ఇక్కడ మాగాని కింద వచ్చి కట్టుకున్నారా అని చెప్తున్నారు. కానీ ఇదివరకు వాళ్ళు మాగాని పెట్టుకోలేదు. చాలా సంవత్సరాల కిందట మేము ఇక్కడ కాలనీ ఉంది. కానీ మధ్యలో వాళ్ళు మాగాని చేశారు. కానీ ఇప్పుడు పెట్టుకోవాలి కాదని లేదు. ఇవరు.